హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ మహేష్, మీరు చూస్తున్నారు motherson properties YouTube channel. Friends, ఈరోజు నేను మీ ముందుకు ఒక అద్భుతమైన ప్రాపర్టీ తీసుకొచ్చాను. ప్రాపర్టీ యొక్క వివరాలన్నీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు సింగిల్ బెడ్రూమ్. ఈ సింగిల్ బెడ్రూమ్కి మనకు ప్రజెంట్ త్రీ థౌజండ్ వరకు రెంట్స్ వస్తున్నాయి. అదేవిధంగా బ్యాక్ సైడ్ మనకు సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకు రెంటల్ ఇన్కమ్తో పాటు మంచి కాలనీలో సేల్కి రెడీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ యొక్క డైమెన్షన్స్ వచ్చేసి ట్వంటీ సెవెన్ బై సిక్స్టీన్, అంటే ట్వంటీ సెవెన్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్కి ఉంటుంది. అదేవిధంగా ఈస్ట్ సౌత్ కార్నర్ అనమాట. సౌత్ ఫేసింగ్కి వచ్చేసి సిక్స్టీన్ ఉంటుంది. చాలా మంచి డైమెన్షన్స్ తోటి ఈ యొక్క ప్రాపర్టీ మనకు సేల్కి రెడీగా ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు రామంతాపూర్ గాంధీనగర్లో సేల్కి రెడీగా ఉంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క ప్రాపర్టీకి టూ వాటర్ కనెక్షన్స్, అదేవిధంగా రెండు కరెంట్ మీటర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ తోటి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్లో ఉంది. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో ఒకటి వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను, వీలైతే లింక్ ఓపెన్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇలాంటి లో బడ్జెట్ ప్రాపర్టీస్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసి గ్రూప్లో ఇస్తున్నాము. ఫ్రెండ్స్, మీ మీ ఫ్రెండ్స్ ఏదైనా ప్రాపర్టీ సేల్కి ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.